ఓకేనా? శ్రీ గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ సీతారామచంద్రాభ్యాయ నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీ పితృదేవతాయ నమః, శ్రీ సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము పదకొండవ అధ్యాయం. పద్దెనిమిది వందల తొంభై ఆరులో గోపర్గావ్ సర్కిల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా గోపాలరావు గుండు అను అనునతుడు ఉండెను. అతను సంతానం కొరకు ముగ్గురు భార్యలను వివాహమాడాను. కానీ పాపం సంతానం కలగలేదు. సాయినాథుని ఆశీస్సులు పొందిన తర్వాత సంతానం ప్రాప్తి కలిగెను. సాయికి కృతజ్ఞతగా ప్రతి ఏటా బాబాకు ఉరుసు ఉత్సవము జరిపించి జరిపించిన బాగుండునని గోపాలరావు సంకల్పించాను. బాబా అందుకు అనుమతించి ఆశీర్వదించుటయే బాబా ఉరుసు శ్రీరామనవమి నాడు జరుపుటకు నిశ్చయించబడెను. ఉరుసు శ్రీరామనవమి ఉత్సవములు పద్దెనిమిది వందల తొంభై ఏడులో మొదటిసారి శ్రీరామనవమి నాడు ఉరుసు ఉత్సవము షిరిడిలో ప్రారంభించబడినది. ఈ ఉత్సవములతో పాటుగా మహమ్మదీయులు చందనపు ఉత్సవం కూడా ప్రారంభించబడినది. కొరహ అను ఊరిలో గల బాబా యొక్క ముస్లిం భక్తుడు అమీ అమీ అమీర్ షక్కర్ అనునతడు ఈ చందనపు ఉత్సవమును చేయించేవాడు. పెద్ద పళ్ళెములో మంచి గంధపు పొడిని నింపి ఆ అగరు అగరబత్తుల ధూపముతో మేళ తాళాలతో ఊరేగించుకొని వచ్చి ద్వారకామాయి గోడలపై ఈ గంధమును చేతులతో అద్దుతాడు. ఈ చందనోత్సవంతో పాటే శ్రీరామనవమి ఉత్సవంలో పెద్ద జరీ అంచు గల పట్టు పట్టుబట్టలతో నిర్మించబడిన రెండు జెండాలను ఊరేగింపుతో తీసుకొని వచ్చి మసీదుకి ఇరుపక్కలా ప్రతిష్ఠించేవారు. ఇలా ప్రారంభమైన ఈ ఉత్సవం పంతొమ్మిది వందల పన్నెండులో శ్రీ శ్రీ కృష్ణారావు జాగేశ్వర్ భీష్మ యొక్క ప్రేరణతో సంపూర్ణ శ్రీరామనవమి ఉత్సవంగా రూపుదిద్దుకున్నాను. హరికథ గానాలు, ఊయల కట్టుట, గులాల్ పొడిని చల్లుకొనుట మొదలగు కార్యక్రమాలు జరిగే జరిగేటివి. మరుసటి రోజు ఉట్టి కొట్టుట కూడా ఉండేది. సూదండు రాయి వలె బాబా ప్రతి మనిషిని ఆకర్షిస్తూ ఆశీర్వదిస్తూ సాయిరాముని వలె భక్తుల మధ్య కదులుతూనే కదులుతుండే ఆనాటి శ్రీరాముడే ఈ రూపంలో మళ్ళీ భూమిపై ధర్మస్థాపన కొరకు అవతారంగా వెలిచాడా అన్నట్లుగా ఉండేదట. గూగుల్ పొడి కళ్ళల్లో పడినప్పుడు బాబా బిగ్గరగా కోపంగా అరిచేవాడు. ఆ కోపపు అరుపులు మానవ జాతికి ఆవరించి ఉన్న దుష్ట రావణ స్వభావ స్వభావాలపై కానీ వేరు కాదు. ఆ తర్వాత గోపాలరావు గుండు మసీదును మరమ్మతులు చేయించి ద్వారకామాయిలో బండరాను బండరాళ్లను వేయించాలని నిర్ణయించాను. కానీ బాబా ఆ రాళ్లను గ్రామంలో హిందూ దేవాలయ మరమ్మతులకు ఇప్పించాను. ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి సమీపమున గల ఒక తపోవనంలో మహా మహామహాన్వితుడైన సిద్ధపురుషుడగు వాసుదేవానంద యోగి యోగీంద్రుడుండేవాడు. ఈయన దర్శనమునకు వేల కొలది భక్తులు వెళుతూ ఉండేవారు. నాందేటి నివాసి అయిన దాసగణు మరి నలుగురితో కలిసి వీరి వద్దకు వెళ్తాడు. అప్పుడు యోగీంద్రుడు షిరిడీ పేరు, సాయిబాబా పేరు వినగానే పు పులకాంకితుడై ధ్యాన ధ్యానం నిమగ్నుడై, బిడ్డలారా, షిరిడీ యందు నా పెద్ద అన్న గలడు. ఆ మహాత్ముని దర్శింపక నన్నేల చూడవచ్చితిరి. సాయినాథుడు ముసల్మానుడని ప్రజలు అనుకుంటు అనుకుంటున్నను వారు నాకు అగ్రజులు. నా నమస్కారములతో వారి నారికేళములు వారికి సమర్పించమని కొబ్బరికాయని ఇచ్చ ఇస్తాడు. వారు తిరిగి నాందేడ్కు చేరి పదిహేను రోజులకు తర్వాత షిరిడీకి ప్రయాణమై మన్మాడ్ చేరిన తర్వాత కోపర్గా వైపు రైలు రైలు ఆలస్యం అవుటుచే పక్కనే గల వాగు దగ్గరకు చేరి వారి దగ్గర గల వేయించిన అటుకులతో అటుకులతో కారము ఎక్కువగా ఉండుటచే వా వాసుదేవానంద సరస్వతి ఇచ్చిన కొబ్బరికాయను కొట్టి కొబ్బరిని తురిమి అటుకులలో కలిపి తింటారు. పూర్తిగా తిన్న తర్వాత ఆ కాయను బాబా కొరకు తెచ్చామని గుర్తుకు వస్తుంది. భయపడతారు. షిరిడీకి చేరగానే బాబా బాబా గణను పిలిచి ప్రేమతో, నాకు నా తమ్ముడిచ్చిన నారికేలి ఏది అని అడుగుతాడు. ఆశ్చర్యాన్ని పొందిన దాసగణు జరిగిన పొరపాటును చెప్పి క్షమించమని ప్రార్థిస్తూ ఇంకో కొబ్బరికాయను తెచ్చి ఇవ్వటానికి లేవబోతూ ఉండగా సాయి వారించి, బిడ్డ పోవలదు, నీవు తెచ్చే నారికేలం నా సోద నా సోదరుడు ఇచ్చిన దానితో సరితూగగలదా? కానిమ్ము, మీరు నా బిడ్డలే కదా, నా ధనమంతా మీదే, మీపై నాకు ఎలాంటి కోపం లేదంటూ ఆశీర్వదిస్తాడు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో కాకా సాహెబ్ దీక్షిత్ సాయి మహిమలు విని ప్రేరితుడై మొదటిసారిగా షిరిడీకి వస్తాడు. ఇంగ్లాండులో ఉండగా రైలు ప్రమాదంలో కాలు విరిగిన దీక్షిత్ బాబా తన మహిమ ద్వారా కుంటితనాన్ని పోగొడతాడేమోనని ఆశతోనే వస్తాడు. కానీ షిరిడీ చేరి సాయిని దర్శించగానే కాలు కుంటితనం కన్నా మనసులో గల కుంటి భావాలను తొలగించమని ప్రార్థిస్తాడు. బాబా మహిమలను స్వయంగా చూసి షిరిడీలో స్థిర నివాసం ఉండాలని ఆలోచనలో గురుస్థానకు ఉత్తము ఉత్తరము వైపున గల కొంత స్థలాన్ని కొని తన వసతి నిర్మించుకుంటాడు. ఆ పై అంతస్తు తన కొరకు ఉంచుకొని కింది భాగాన్ని బాబా కోసం వచ్చే భక్తులకు కేటాయిస్తాడు. దీనిని దీక్షిత్ వాడ అని పిలిచేవారు. దీనిని ప్రస్తుతం చాలా వరకు కుదించి సంస్థానం వారు దానిలో కాఫీ టీలు విక్రయిస్తున్నారు. బాలాసా బాలాసాహెబ్ మిరీకర్ అను ఒక సమయంలో కొబర్గావ్కు తహసీల్దార్గా ఉంటాడు. ఈయన చితిలి అనే గ్రామానికి వెళుతూ దారిలో సాయిని దర్శించి వెళదామని వస్తాడు. మసీదులోకి వెళ్ళి బాబాను నమస్కరించి పక్కనే కూర్చుంటాడు. అప్పుడు బాబా, నీవు ఇప్పుడు కూర్చున్నది ద్వారకామాయి. ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయాలు. ఈమె నిరా నిరాడంబర భక్తులకు కన్న తల్లి కంటే మిన్న. ఈమె తన ఒడిలో కూర్చున్న నిజ భక్తులను కష్టముల నుండి ఆదుర్తాల నుండి తప్పించుకో తప్పించును. ఎవరు ఈమె నీడను ఆశ్రయిస్తారో వారి కష్టములన్నీ తొలగిపోను. నీకు పొడగాటి పొడువాటి బాబా తెలియనా అంటూ చేతిని పాము పాము పడగ వలె పెట్టి చూపించి, ఇది మిక్కిలి భయ భయంకరమైనది, కానీ ద్వారకామాయి తన బిడ్డలకు రక్షణిస్తూ రక్షిస్తూ ఉండగా ఈ సర్పము నిన్నేమీ చేయలేదు అంటాడు. కొంతసేపటికి బాబా బాలాసాహెబ్ మసీదులో నుంచి లేచి బయటికి చేరబోతూ ఉండగా బాబా శ్యామాను పిలిచి బాబాసాహెబ్ చితిలీకి వెళ్ళమని ఆదేశిస్తాడు. కానీ బా బాలాసాహెబ్ అందుకు అంగీకరించ అంగీకరించడు. బాబా ఇట్లా అంటాడు, అతని మంచికి మనం కోరాము, బ్రహ్మదేవుడు కో నొసట రాసిన దానిని ఎవరు తప్పించగలరు? ఆఖరికి శ్యామ తనతో రావటానికి మిని మిరీకర అంగీకరిస్తాడు. రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో చితిలికి దగ్గరలో గల ఆంజనేయ ఆంజనేయాలయంలో మిరీకర్ శ్యామ బస చేస్తారు. వార్తాపత్రిక చదువుకుంటూ ఉండగా మిరీకర్ అంగవస్త్రంపై ఒక పాము ఎక్కి నిలబడి ఉండటాన్ని శ్యామ గమనిస్తాడు. బాలాసాహెబ్ భయపడతాడు. కొంతసేపటికి నడుము నుంచి సర్పం క్రిందికి పాకి దిగిపోతుంది. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు పోగా ఆ పామును చంపుతారు. మిరీకర్కు జరగబోయే జరగ జరగబోయే పా ఈ పాము గండాన్ని ముందుగానే ఊహించి అభయమిచ్చాడు బాబా. అంతేకాకుండా తన రక్షణగా శ్యామాను కూడా వెంట పంపాడు. ఈ కథ ద్వారా మనం గ్రహించవలసిన నీతి, మనం బాబాను ప్రా ప్రార్థించి రక్షణ కోరినప్పుడు మనకు రాబోయే కష్టాలను బాధలను ముందుగానే తెలుసుకొని తగిన రక్షణను ఆశీర్వాదాన్ని మనకు అందించి తన మహిమాన్వితమైన శక్తి ద్వారా వాటి ప్రభావాన్ని చాలా వరకు తగ్గిస్తారు. కర్మఫలం బలీనమైనది కాబట్టి కేవలం నామమాత్రంగానే వాటిని మన చేత అనుభవి అనుభవింపజేస్తారు. ఈ కథలో బా బాలాసాహెబ్ మిరీకర్కు మామూలుగా పాము గండం ఉండి ఉండవచ్చును. అయితే బాబా యొక్క అమోఘమైన వాక్కుల ఫలితంగా ఆ పాము ఆయనకి పైకి ఎక్కగలిగినా ఏమీ చేయలేకపోయింది. కాబట్టి సాయిని నమ్ముకున్న తర్వాత తమకేవో మహిమలు తమకేవో మహిమలు ఆశ్చర్యాలు అద్భుతాలు జరగలేదని కొందరు భావిస్తూ ఉంటారు. సాయి తమకు ఏమీ చేయలేదని భావిస్తూ ఉంటారు. కానీ సాయి మనకు రాబోయే కష్టాలను చూడగలరు కాబట్టి వాటి నివారణకు ప్రయత్నిస్తారు. ఎనిమిదవ అధ్యాయంలో శ్యామను పాము కరిచిన కథలో కూడా శ్యామ వచ్చి బాబా విషయాన్ని చెప్పే కాలాన్ని వృధా చేయకుండా పాము విషాన్ని దిగిపోమ్మని బాబా ఆదేశించాడు కదా. ఈ కథలోని విశేషాలను బట్టి బాబా యొక్క మాతృప్రేమ మన భక్తులకు రక్షణ కొరకు ఎలా ఉపయోగిస్తారో పాఠకులు ఊహించుకోవచ్చును. ఏ యుగంలోనైనా గురువు యొక్క అవసరం ఆధ్యాత్మికంగా చాలా ఉంటుంది. దైవస్వరూపులైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు కూడా గురువుల వద్ద విద్యను ఆర్జించడం తప్పలేదు. ఎంత ఉన్నత కులస్తుడైనా, ధనవంతుడైనా, గుణవంతుడైనా, బలవంతుడైనా, పండితుడైనా ఆధ్యాత్మికంగా గురువు లేకపోతే ముందుకు సాగలేరు.
కేవలం పుస్తక జ్ఞానం వల్ల దైవాన్ని పొందేవారి దారి దొరకదు. మనకు తెలియని తెలియని అడవి దారిలో మార్గదర్శకుని వలె సద్గురువు మనకు ఉపయోగపడతారు. ఈ విషయాన్ని సాయి మాటల్లోనే తెలుసుకుందాం. ఒకసారి దీక్షిత్ బాబా దగ్గరకు వచ్చి షిరిడి నుంచి వెళ్ళవచ్చునా అని అడిగాను. బాబా వెళ్ళమని జవాబిచ్చాను. పక్కన ఎవరో ఎక్కడికి అని ప్రశ్నించింది. అప్పుడు బాబా, చాలా పైకి ప్రయాణం, అక్కడికి చేరుటకు అనేక మార్గములు కలవు. షిరిడి నుంచి కూడా ఒక మార్గం ఉన్నది. ఈ మార్గములో ప్రయాణము కష్టతరమైనది. దారిలోని అడవుల్లో పులులు, తోడేళ్లు కలవు. మార్గదర్శకుని వెంట తీసుకొని పోయినచో అతను తిన్నగా గమ్యస్థానము చేర్చును. పులులు, క్రూర జంతువులు గోతుల బారి నుండి తప్పించుకొనవలెను. మార్గదర్శకుడే లేనిచో అడవిలోని క్రూర మృగములచే చంపబడవచ్చును, లేదా దారి తప్పి గుంటలలో పడిపోవచ్చును. పరమార్థము కేవలం గురుబోధ వల్లనే చిక్కును. బాబా యొక్క ఈ ఈ బోధలోని సారాంశం, సంసారం అనే ఈ జీవిత చక్రం దారి తెలియని కీరారణ్యం లాంటిది. ఈర్ష్య, స్వార్థం, అసూయ అనే క్రూర జంతువులు ఈ అడవిలో పొంచి ఉంటాయి. ఏ క్షణాన వాటిని మనం బలి అవుతామో తెలియదు. ఈ దుర్గుణాల దూరంగా ఉంటూ ప్రయాణం ముందుకు సాగాలంటే సద్గురు సహాయం చాలా అవసరం. కేవలం భౌతిక వాదనతో పూర్తిగా ఇరుక్కుపోయి ధనానికి సుఖాలకే పరిమితమైన ఈనాటి మానవులందరినీ జ్ఞాన మార్గానికి మార్చి ముక్తిదారిని చూపించడానికి కైలాసాన్ని వదిలి వచ్చిన పరమశివుని గురు రూపమే షిరిడి సాయిబాబా. ఈ సద్గురుని పొందడానికి పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. నీవు నా వైపు చూస్తే చాలు, నేను నీ వైపు చూ చూస్తానన్నారు. నీవు నా వైపు ఒక అడుగు వేస్తే చాలు, నేను నీ వైపు పది అడుగులు నడిచి నీ ముందుకు వస్తానన్నారు. నా సలహాను కానీ సహాయాన్ని కానీ కోరిన తక్షణమే నీకు ఇస్తానని వాగ్దానం చేశారు. శరీరాన్ని వదిలిన తర్వాత కూడా మన కోసం ఇంకా ఈ భూమి మీద గురు రూపంలో నిలిచిపోయారు శ్రీ షిరిడి సాయిబాబా లాంటి ఆ మహనీయుని పాఠకులైన సాయి భక్తులంతా ఈ క్షణాన్ని నుంచే తమ సద్గురుగా భావించండి. ఈ సద్గురు సర్వదేవతా స్వరూపుడు. ఈయనే సృష్టి స్థితి లయకారకుడు. ఈ సమర్థుడైన సద్గురు పాదాలపై మన ధన మాన ప్రాణాలను సమర్పించి ఈ మానవ జన్మను చరితార్థం చేసుకుందాం. అది పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరము శివరాత్రి నాడు దాసగణు దగ్గరలో గల గోదావరి తీరానికి వెళ్ళి స్నానం చేయాలని నిర్ణయించుకొని బాబాను అనుమతి కోరగా ఆయన, నీవు అంత దూరం పో పోనేలా, నా పాదముల చెంత గంగ లేదా అని వారిస్తాడు. బాబా సాక్షాత్తు శివస్వరూపుడని, గంగాదేవి వారిని ఆశ్రయించిన ఉంటుందని కూడా గనుకు తెలుసు. అయినా నదిలో స్నానం చేసినట్లుగా అవుతుందా అని సందేహిస్తాడు. అతని మనోభావాన్ని గ్రహించిన బాబా తన పాదాల చెంత దోసిలి పట్టమని దాసగణు దోసిలి నిండా తన పాదాల బొటను వేళ్ల నుంచి పవిత్ర గంగాజలము సన్నని దారగా రప్పిస్తాడు. అప్పుడు అతని ఆనందానికి అంతులేక ఆ జలాన్ని శిరస్సుపై జల్లుకొని గంగా స్నానం చేసిన సంతృప్తిని పొందుతాడు. దాసగణు ఈశాన్య ఈశాన్యోష్పత్తు యొక్క సాధారణ సారాంశం గ్రహించలేక పోయి ఎంతో మందిని ఆశ్రయించగా ఆశ్రయించగా వారు కూడా ఆయనకు అర్థమయ్యే విధంగా సారాంశం సరిగా అన్వయించి చెప్పలేకపోతారు. ఈ ఈ విషయంలో బాబా యొక్క సహాయాన్ని అర్థించాలని నిర్ణయించుకొని షిరిడీకి వెళ్ళి బాబాను అడుగుతాడు. సాయి అతన్ని ఆశీర్వదించి, దీని గురించి నీవేమీ తొందరపడవద్దు, నీ తిరుగు ప్రయాణంలో నీవు విల్లిస్ పార్లే పార్లేలోని కాకాసాహెబ్ దీక్షిత్ ఇంటికి వెళ్ళినప్పుడు అతని పనిపిల్ల ఈ సందేశాన్ని నీ తీర్చును అని చెబుతాడు. గొప్ప గొప్ప పండితులచే అసాధ్యమైన ఈ పని బా భాష కూడా సరిగా రాని ఆ పనిపిల్ల వల్ల అవుతుందా అని అక్కడ వారంతా సందేహించిన దాసగణు మాత్రం బాబా వాక్కులను బ్రహ్మవాక్కులుగా విశ్వసించాను. తిరుగు ప్రయాణంలో అతడు కాకాసాహెబ్ ఇంట్లో బస చేశాను. వారి వారి చిన్న పనిపిల్ల మధురంగా పాడుతూ చిరిగిపోయిన గుడ్డలను కట్టుకొని పాత్రలు తోముచుండెను. ఆమె నిరుపేద అయిన సంతోషం భావంతో ఉండటం చూసి దాసగణు ఎంతో ఆనందిస్తాడు. తన మిత్రుడు ప్రధాన్ ద్వారా మంచి చీరను ఆమెకు బహుకరిస్తాడు. ఆ చీర కట్టుకొని ఆమె పరవశిస్తూ తోటి పిల్లలతో ఆడుతూ నాట్యం చేస్తుంది. మరుసటి రోజు ఆ కొత్త చీరను పెట్టెలో దాచుకొని మామూలు చినిగిపోయిన గుడ్డను కట్టుకున్న ఆ నిన్న కొత్త చీర కట్టుకున్న ఆనందాన్ని అలాగే అనుభవిస్తూ ఉంటుంది. చింకి బట్టలు కట్టుకున్న విచారం కానీ నిరాశ కానీ ఆమెలో కనిపించవు. కాబట్టి కష్టములు కష్టములు మన మనోభావాలపైనే ఉన్న ఉన్నవి కానీ బాహ్యంగా లేవు అని ఈశాన్యోపనిషత్తులోని రహస్యాన్ని సూక్ష్మంగా గ్రహించగలిగాడు దాసగణు. ఈశాన్య ఈశాన్యస్యమిదం జగత్, ఈ జగత్తులోని ప్రతి వస్తువు ఈశ్వరుని సృష్టే. అందులో నీ మనోభావాన్ని బట్టి ఒకటి నీ దగ్గర ఉంటే సుఖపడుతూ ఉన్నావు, అది లేకపోతే బాధపడుతున్నావు. సుఖ దుఃఖాల మూలం మనసు కానీ ఈశ్వరుడు కాదు. గౌతమ బుద్ధుడు కూడా బోధి వృక్షం కింద పొందిన జ్ఞానం ఇదే. మనస్సును జయించిన వాడికి సుఖ దుఃఖాలు అంటుకోవు. అతను నిత్య తృప్తుడు, నిత్య సంతోషి. అదే బ్రహ్మానంద స్థితి. ప్రియమైన పాఠకులారా, సాయి ఈనాడు శరీరంలో మన మధ్యన లేడు కదా, మనకు ఎలా అయినా ఆయన జ్ఞానబోధ చేస్తారు అని మీరు సందేహించవలసిన పని లేదు. పనిపిల్ల ద్వారా అనుభవపూర్వకంగా దాసగుణుకు బోధించినట్లుగానే మనకు కూడా మనం చేసే పనుల ద్వారా, మన చుట్టూ ఉన్న మనుషుల ద్వారానే జ్ఞానాన్ని మనకు హత్తుకునేలా బాబా బోధిస్తారు. దీనిని సత్య సత్య దృష్టితో తెలుసుకునే సూక్ష్మ బుద్ధి వరకు మనకు ఉంటే చాలు. మనం సాయికి సర్వస్వ శరణాగతులమైతే ఈ ఆ సూక్ష్మ దృష్టిని కూడా ఆయనే ప్రసాదిస్తాడు. మీరు చేసే ప ఈ పారాయణంలో ఎప్పుడూ మీ ఈ విషయాన్ని ఎలా ఎంతవరకు మీరు శ్రద్ధగా గ్రహిస్తారో సాయి మీ ఎదురుగా ఉండి గ్రహిస్తూ గ్రహిస్తూనే ఉంటారు. బాబా యందు భక్తి ప్రారా పారాయణంలో శ్రద్ధ కుదిరినప్పుడు విషయం మన మనసులో చక్కగా ప్రవేశిస్తుంది. అప్పుడు తదనుగుణంగా బాబా తన లీలలను మీకు తప్పగా తప్పక చూపుతారు. కాబట్టి సాయి ప్రేమామృతాన్ని రుచి చూడాలంటే పై విధంగా భక్తి శ్రద్ధలతో ఈ పారాయణం చేసి మీకు మీరుగా సాధించవలసినదే కానీ ఇంకెవరో చేయగలిగిన సాయం కాదు. ఈ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణం చేయి భక్తులు భక్తులకు దాసగణుకు బోధించినట్లుగా జ్ఞాన రహస్యాలని కరత కరత కరతలాంకము చేయమని, అలాంటి వారి హృదయములో సాయి స్థిర నివాసియే ఉండాలని, వారి గృహాలు సాయి నిలయాలుగా మారాలని కోరుతూ ఈ అధ్యాయాన్ని ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. పదకొండవ అధ్యాయం సంపూర్ణం.